హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం సెనగబ్యాళ్ల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది రాయలసీమ స్పెషల్ అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నాకైతే సెనగబ్యాళ్ల పాయసం చాలా ఇష్టం అండి. సో మధ్య మధ్యలో కొబ్బరి తురుము పడుతూ చాలా బాగుంటుంది. రవ్వ వేసి, కొంచెం రవ్వ అంటే మరి ఎక్కువగా ఉప్మా రవ్వ వేయకుండా కొద్దిగా వేస్తే మనకు చిక్కదనం అనేది వస్తుందన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా శనగబ్యాలు తీసుకోండి. సో ఇప్పుడు దీన్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేయాలన్నమాట. సో ఇలా నీళ్ళు వేసి వాష్ చేసేసేయండి. సో మీలో ఎంతమందికి సెనగబ్యాళ్ల పాయసం తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వేడి వేడి సెనగబ్యాళ్ల పాయసం అయితే నాకు చాలా ఇష్టం అండి. సో చూడండి, ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత తర్వాత ఇప్పుడు శనగపప్పు ఉడికేన్ని నీళ్లు వేసేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి శనగపప్పు ఉడికేన్ని విజిల్స్ పెట్టేసుకోండి. సో ఫస్ట్ శనగపప్పు ఉడకబెట్టుకుంటే మనకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పని అంతే, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు విజిల్స్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం పప్పు ఉడికిందో లేదో. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేద్దాము. ఆన్ చేసి ఇందులోకి పాలు పోసుకోవాలి. సో పాలు ఎక్కువగా వేసుకుంటే మనకి శనగపప్పు పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది జస్ట్ ఒక రెండు గంటలు వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఉత్త రవ్వ రవ్వ తిన్నట్టే ఉంటుంది. సో అందుకనే జస్ట్ ఒక రెండు గంటల వరకు వేసుకొని మిక్స్ చేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లంతో అయితేనే టేస్టీగా ఉంటుంది అనమాట. షుగర్తో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. సో ఇది ఒకసారి మిక్స్ చేసి ఇది ఉడికేలోపు మనం బెల్లంని ఇలా పీసెస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం అనమాట. సో డైరెక్ట్గా వేస్తే త్వరగా కరగవు కదా, సో అందుకనే కొంచెం దంచి వేసాము. ఇలా వేసిన తర్వాత ఇందులోకి మనకు కొబ్బరి కూడా తురిమేసుకుంటే బాగుంటుంది. ఉంటే పచ్చి కొబ్బరి వేయండి, లేదంటే ఇలా ఒట్టి కొబ్బరి వేసుకున్నా పర్వాలేదు. సో ఇలా తురిమేసి ఇప్పుడు ఈ ఉడుకుతున్న పాయసంలోకి వేసేద్దాము. వేసేసి ఇప్పుడు మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి యాలక్కల్ని కూడా ఒక నాలుగు దంచి ఇలా వేసేలా వేసేసి ఇప్పుడు నెయ్యి వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసాము. ఒకవేళ మీకు ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోండి, నెయ్యి ఎక్కువ ఉన్నా బాగానే ఉంటుంది. ఇలా మిక్స్ చేసి ఇంకా రవ్వ వేసాం కదా, పాయసం అనేది కొంచెం దగ్గర దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో చూడండి, బెల్లం అంతా కరిగిన తర్వాత కలర్ చేంజ్ కూడా అయింది. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. సో ఇలా కొంచెం దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. సో చూడండి, శనగపప్పు పాయసం ఎమ్మి ఎమ్మీగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.